Karnataka లో ఘోర ప్రమాదం జరిగింది. సముద్రంలో పడవ మునిగి పదహారు మంది చనిపోయారు. కార్వార్ సమీపాన సముద్రంలో పడవ బోల్తా పడడంతో ఈ దుర్ఘటన జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో బోటులో ఇరవై ఆరు మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తోంది. సహాయక బృందాలు ఇప్పటి వరకు పదహారు మంది మృతదేహాలను వెలికితీశాయి. కూర్మగూడ జత్రాలో జరుగుతున్న ఓ జాతరకు హాజరై తిరుగు ప్రయాణ సమయంలో ఈ ప్రమాదం సంభవించింది. గల్లంతైన వారి ఆచూకీ కనుగొనేందుకు గోవా నుంచి డైవర్లు, హెలికాప్టర్లను రంగంలోకి దించారు. Karnataka లో ఘోర ప్రమాదం జరిగింది. సముద్రంలో పడవ మునిగి పదహారు మంది చనిపోయారు. కార్వార్ సమీపాన సముద్రంలో పడవ బోల్తా పడడంతో ఈ దుర్ఘటన జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో బోటులో ఇరవై ఆరు మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. సహాయక బృందాలు ఇప్పటి వరకు పదహారు మంది మృతదేహాలను వెలికితీశాయి. కూర్మగూడ జత్రాలో జరుగుతున్న ఓ జాతరకు హాజరై తిరుగు ప్రయాణ సమయంలో ఈ ప్రమాదం సంభవించింది. గల్లంతైన వారి ఆచూకీ కనుగొనేందుకు గోవా నుంచి డైవర్లు, హెలికాప్టర్లను రంగంలోకి దించారు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
లక్ష్మి, Karnataka లో ప్రస్తుతం ఏదైతే Karnataka లోని కర్వార్లో ఈ రోజు సాయంత్రం ఘోర పడవ ప్రమాదం అనేది కూడా చోటు చేసుకుంది. ఈ ఘటనలో దాదాపు ఎనిమిది మంది మృతి చెందినట్లుగా ఇప్పుడు సమాచారం అందుతుంది. అయితే గల్లంతైన వాళ్ళ కోసం గాలింపు చర్యలు ఏంటి కూడా మొదలుపెట్టారు. ఇండియన్ నేవీకి సంబంధించిన డ్రైవర్లను ఆ ప్రాంతాలకి తరలించడంతో వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపట్టారు. ప్రమాద సమయంలో పడవలో దాదాపు ఇరవై ఆరు మంది ఉన్నట్లుగా కూడా తెలుస్తున్నది. అయితే ఆ ఇరవై ఆరు మందిలో పదిహేడు మంది ని ప్రస్తుతం కాపాడడం కూడా జరిగింది. ఎనిమిది మంది చనిపోయారు. మిగిలిన వాళ్ళను ప్రస్తుతం వాళ్ళ గురించి కూడా సెర్చింగ్ ఆపరేషన్స్ అంటే కూడా కొనసాగుతున్నాయి. నేవీ అదేవిధంగా కోస్ట్ గార్డు సంబంధించిన డ్రైవర్ల యొక్క సహాయంతో ఎనిమిది మంది మృతదేహాలను వెలికి తీసినట్లుగా కూడా ఇండియన్ నేవీ అధికారులు కూడా చెప్తున్నారు. అయితే గల్లంతైన మరొకరి కోసం గాలింపు చర్యలు కూడా కొనసాగుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. గోవా నుంచి డోర్నియర్ హెలికాప్టర్ ను తెప్పించి దాని యొక్క సహాయంతో సహాయక చర్యలు చేపట్టామని చెప్పేసి భారత నౌకాదళం ఒక ప్రకటనలో ఇంతకుముందు ఒక ప్రెస్ రిలీజ్ అనేది కూడా ఇవ్వడం కూడా జరిగింది. వీళ్ళందరూ కూడా Karnataka లోని కర్వార్ జిల్లాలోని ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న ఆలయానికి పడవలో వెళ్లారు. అయితే ఈ పడవలో వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం అనేది కూడా జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ప్రమాదం జరగడానికి కారణాలు ఏంటి అనేది కూడా ఇంకా తెలియరాలేదు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే నావికా దళం అనేది కూడా రంగంలోకి దిగడంతో పదిహేను మందిని రక్షించడం అనేది కూడా సాధ్యమైనట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు.
Right
Lakshmi.
right thank you Suresh.